అన్న నమస్తే అన్న. మరి ప్రస్తుతం రాష్ట్రంలో ఏదైతే chandrababu పర్యటనల గురించి తీసుకుందాం, దాదాపు ఆయన గెలిచిన దగ్గర నుంచి కూడా పోలవరం అన్న, ammaravathi, ఢిల్లీ, హైదరాబాదు, ఈరోజు మళ్ళీ ఉత్తరాంధ్ర పర్యటనలు చేయడం చూస్తాము. ఎలా అనిపిస్తుంది అసలు ఈరోజు ఆయన పర్యటనలు చేస్తూ కూడా గత ప్రభుత్వం చేసిన తప్పిదాల మీద శ్వేతపత్రాలు కూడా విడుదల చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
chandrababu గారు ప్రమాణ స్వీకారం చేసి ఖచ్చితంగా నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల్లో రాష్ట్రంలో పెట్టుబడుల గురించి ఢిల్లీ వెళ్ళడం కానీ, తర్వాత మొ మొట్టమొదటిగా ఈ ఢిల్లీ వెళ్ళి మా మోడీ గారిని మా మన andhrapradesh కావాల్సిన బడ్జెట్ గురించి ఒక లక్ష కోట్లు అడగడం జరిగింది. లక్ష కోట్లు తీసుకురావడం జరిగింది. తర్వాత మా మచిలీపట్నంలో పెట్రోలియం కంపెనీ డెబ్బై వేల వేల కోట్ల రూపాయలతో అదో పరిశ్రమ అదో ఒకటి రాబోతుంది. తర్వాత పోర్టు మొదలవుతుంది, మచిలీపట్నం పోర్టు. అలా అలాగే తీసుకుంటే ఇంకా ఈ ఎలక్ట్రికల్ కంపెనీలు, ఇది మోటార్ బైక్ కంపెనీలు, బ్యాటరీ కంపెనీలు. chandrababu గారు ఏది చేసినా రాష్ట్ర రాష్ట్ర హితవు గురించి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించి అతను చేసే పని ప్రతి పని ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి ఉపయోగపడేటట్టుగా chandrababu Naidu గారు చేస్తారు. అలాగే గతంలో chandrababu గారు జగన్మోహన్ రెడ్డి లాగా డ్రాయర్ల కంపెనీలు అయ్యి తేడా. అతను గతంలో కియా కంపెనీ తెచ్చాడు, కొరియాది. దాన్ని ఎంతో ఎంతో ఇచ్చేసాడు, దాన్ని తీసేయాలి అది చేయాలని జగన్మోహన్ రెడ్డి. అతని వల్లగా అతని తాత వల్ల కూడా అవలా అది. మరి తర్వాత ఇప్పుడు అలాగే ఇతర దేశాల నుండి కంపెనీలు వస్తున్నాయి, ఎలక్ట్రికల్ బళ్ళు అని ఇవి అని చాలా వస్తున్నాయి. పెట్టుబడులు తేవడంలో ఘనత chandrababu గారిదే, రాష్ట్రానికి ముందుకు తీసుకువెళ్ళాలన్నా chandrababu గారిదే ఘనత. అంతేలే కానీ ఈ jagan వచ్చిన గత ఐదు సంవత్సరాల నుండి ఇసుక దోపిడీ, ఆ వాలంటీర్లు ఆ వాలంటీర్లు దోచుకోవడం అంతే తప్ప రాష్ట్రానికి ఉపయోగపడే ఏ ఒక్క పని చేయాల. ఇప్పుడు రాష్ట్రం ప్రగతి ప పద్ధతిలో నడుస్తుంది, వెళ్తుంది కూడా.
అదే అంటే ఇప్పటికీ చూస్తున్నాము ఏదైతే మీకు మచిలీపట్నం అనేది మీకు దగ్గరలోనే ఉంది కదన్న, ఈ బీపీసీఎల్ ప్లాంట్ రావడం వల్ల ఎంతవరకు ఉపయోగం ఉందనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
దాదాపు ఒక లక్ష మందికి ఉపాధి ఉపాధి లభించింది. లక్ష మందికి, దాదాపు ఒక లక్ష మందికి చదువుకున్న విద్యార్థులకు వాళ్లకు భవిష్యత్తు భవిష్యత్తు అనేది భవిష్యత్తు గ్యారెంటీ అని బాబు గారు చెప్పారు. అదే భవిష్యత్తు గ్యారెంటీ లాగా దాంట్లో ఒక లక్ష మంది విద్యార్థులకు, నిరుద్యోగ విద్యార్థులకు ఉద్యోగాలు దాంట్లో ఖచ్చితంగా వస్తాయి. పోర్టు పడుతుంది, పోర్టులో కూడా, పోర్టు అంటే అది కేంద్ర అథారిటీ, దాంట్లో కూడా ఉద్యోగాలు యువతకు వస్తాయి. యువత ముందడుగు వెళ్తే యువతని ముందు తీసుకుని వెళ్ళేది మన రా chandrababu Naidu గారే. జగన్మోహన్ రెడ్డి ఏమో గంజాయిలు ముందుకు తీసుకుని వెళ్ళాడు. గతంలో గంజాయికి అలవాటు చేశాడు, యువతకు అందరికీ గంజాయిని ఇచ్చేశాడు. గంజాయి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. తర్వాత లా అండ్ ఆర్డర్ కూడా ఇప్పుడు ఇప్పుడు చక్కబడుతుంది, ఎంతో చక్కగా ఉంది. chandrababu గారు ఇంకొక ముందు ముందు ఇంకెన్నో అభివృద్ధి పనులు కానీ రాష్ట్రంలో ఇసుక ఉచిత ఉచిత ఇసుక మొదలుపెట్టారు. ఎవరో మొన్న చెప్పారు, మీ దగ్గర దమ్ముంటే తోముకొని తల మీద పెట్టుకొని వెళ్ళండి, మీ లాగుడు బండి ఉంటే లాగుడు బండ్ల మీద పట్టుకొని వెళ్ళండి అని చెప్పి. మరి ఎవరికైనా ఇసుక ఇవ్వడం జరిగింది, అంతా బ్లాక్లో నడిచింది. మొత్తం తెలంగాణ కర్ణాటక అమ్ముకున్నాడు గతంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అందరికీ ఉచిత ఇసుక వలన ఎంతోమంది కార్మికులు, భవన కార్మికులు కానీ బిల్డర్లు కానీ ఎంతోమంది రాష్ట్రం అది కూడా ఒక అభివృద్ధిలో ఒక భాగమే. అలాంటి అభివృద్ధి పనులు చేయడంలో chandrababu గారు కొట్టిన నాయకుడు దేశంలోనే ఎవడు ఉండడు.
అదే అంటే మరో పక్కన ఏదైతే ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ సందర్శిస్తూ ఉన్నారు, మరో పక్క మెడ్టెక్ జోన్ కూడా మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
గతంలో ఆ జోన్ బంద్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ దాన్ని ఓపెన్ చేపిస్తుంది chandrababu నాయుడు. దానివలన కూడా యువతకి యువతకి అందరికీ అందరికీ ఉపాధి ఉపాధి గురించి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి యువత, నిరుద్యోగులు అయినా సరే, ఎవరైనా సరే, కార్మికుడు అయినా సరే చక్కగా ఉండాలి, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు బాగుండాలి అనే విధంగా అతను పర్యటనల మీద పర్యటనలు, ఎక్కడ పెట్టుబడులు వస్తాయి, ఎక్కడ కంపెనీలు ఉన్నాయి, ఎక్కడ నుండి తీసుకురావాలి, రాష్ట్రానికి ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి, రాష్ట్రం ఎలా అభివృద్ధి చేసుకోవాలి, రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్గా మనం ఎలా ఎదగాలనే విధంగా chandrababu నాయుడు గారు చూస్తున్నారు. అతను ఇరవై నాలుగు గంటలు అతను ఇరవై నాలుగు గంటలు అతను పండుకునేది ఒక ఆరు గంటలే పండుకునేది అతను. తద్మయి మొత్తం అతను ప్రజల సేవ గురించి ఆలోచిస్తుంటాడు, నిద్రాహారాలు లేకుండా పనిచేస్తుంటాడు. అలాంటి నాయకుడు మనకు దొరకడం మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో గర్వకారణం.
అదే అంటే మరోపక్క తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం చూసాము, ఆంధ్ర రాష్ట్ర విభజన హామీల కోసం అని చెప్పేసి. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ని కలిశారు, ఎలా వీళ్ళిద్దరి మధ్య తేడా ఏం గమనించారు అసలు?
ఆ కేసీఆర్ కేసీఆర్ కొడుకు పెద్ద దొంగలు దొంగలు కాబట్టి వాళ్ళ చెల్లెలు వెళ్ళి జైల్లో జైల్లో మగ్గుతుంది. ఈ దొంగలు దొంగలు కలిసి సన్నాసి సన్నాసి రాసుకుంటే బూడిద రా రాలిద్ది అన్నట్టుగా ఈ దొంగలు దొంగలు కలిసి రాష్ట్రానికి, మన ఆంధ్ర రాష్ట్రానికి మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు కానీ ఏదైనా సరే బ్లాక్మెయిల్ చేసి మనకు రా రావాల్సిన అక్కడ నుండి మనకి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మనకు రావాల్సిన ఈ లాభాలు కానీ ఏదైనా సరే ఈ ఉన్న మొత్తం చాలా ఇబ్బ ఇద్దరు ఇద్దరు కలిసి రా రాష్ట్రాన్ని దోచుకోవాలని చూశారు. అటేపు కేసీఆర్, ఇటేపు జగన్మోహన్ రెడ్డి కలిసి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక chandrababu నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు వెళ్ళి కలిసి ఇద్దరు కలిసి మీ వాటా ఎంత, మా వాటా ఎంత, మా వాటా మాకు ఇవ్వండి, మీ వాటా మీరు వాడుకోండి అని చెప్పుకొని ఇద్దరు మాట్లాడుకొని సరిచూడడం జరుగుతుంది.
అదే సో ఓవరాల్గా ఈ నెల రోజుల్లో ఎలాంటి మార్పులు గమనించారంటారు? ఒక మాటలో ఏం చెప్తారు?
ఇక్కడ ఉన్న ప్రజల్ని అడుగు నువ్వు, ఇక్కడ ఉన్న ఇక్కడ అమ్ముకుంటున్న అతన్ని అడుగు, మార్పు వందకి వంద శాతం ఇప్పుడే మార్పు కనపడుతుంది. వందకి వంద శాతం మార్పు కనపడుతుంది. వీళ్ళ అవినీతులు, వీళ్ళ అక్రమాలు ఒక్కొక్కటి బయటపడుతుంది. ఇంకో నాలుగు రోజులు ఆగితే ఇంకా వీళ్ళు చేసిన వీళ్ళ వాలంటీర్లు కానివ్వండి, వాళ్ళ సచివాలయంలో చేసిన ఉద్యోగులు కానివ్వండి, అందరి అవినీతి ఒక యాభై యాభై లక్షల అవినీతి నా దగ్గరే ఉంది. సాక్ష్యాధారాలతో బయట పెట్టాలని చెప్పి నేను దాని గురించి సాక్ష్యాధారాలు చూస్తున్నాను. యాభై లక్షలు ఒక సామాన్యుడు కార్యకర్త, వైసీపీ కార్యకర్త యాభై లక్షల అవినీతి చేసి ఉన్నాడు. ఆ లాభ యాభై లక్షల అవినీతి సాక్ష్యాధారాలతో నిరూపించి మా ప్రియతమ నేత బోడే ప్రసాద్ గారి దగ్గర పెడతారని <clears throat> మీ ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
అదే. అన్న అండి, అంటే విద్యుత్ మీద కూడా శ్వేతపత్రం ఇచ్చారు. వాడని కరెంటుకి తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు ఈ ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూసాం. ఎలా అనిపిస్తుంది అసలు?
చంద్రబాబు గారు చంద్రబాబు గారు ప్రపంచంలో ఉన్న మేధావుల్లో చంద్రబాబు గారు ఒక మేధావి. అలాంటి మేధావి మన దేశానికి దొరకడం మన గర్వకారణం. చంద్రబాబు నాయుడు గారు మొత్తం అన్ని లెక్కలు అతనికి మొత్తం తెలుసు. jagan చేసిన తప్పుడు లెక్కలు మొత్తం తీస్తాడు. తీసి ఆ జగన్మోహన్ రెడ్డికి తీహార్ జైలు కూడా పనికిరాదు. అంత భయంకరమైన జైలు అండమాన్ జైల్లో కాలాపాని అని ఉండిద్ది జైలు, అండమాన్ జైల్లో వేయాలి. అలాంటి జైలుకి పంపుతాడు, తప్పకుండా పంపుతాడు.
అంటే ఆయనేమో హింసా రాజకీయాలకు ప్రేరేపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలని నేను హెచ్చరిస్తున్నానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
మొదలుపెట్టిందే నువ్వు. అసలు మేము గతంలో రెండు వేల పద్నాలుగులో అసలు మేము మేము టిడి మామూలుగా కార్యకర్తలు మామూలుగా తిరిగేవాళ్ళు, ఏం గొడవలు ఉండేవి కాదు, ఎవరి పనులు వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఈ రాజకీయాలంటే ఆ గెలిచారు, నాలుగు రోజులు సంబరాలు చేసుకునేవాళ్ళు, తర్వాత ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అది నేర్పిందే నువ్వు, నేర్పిందే జగన్మోహన్ రెడ్డి. అరాచకాలు, అక్రమాలు, బీసీల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, ఎస్టీల మీద దాడులు, మైనార్టీల మీద దాడులు, నువ్వు ఎవరిని వదిలేవని చెప్పి నీతో నీతోనే మొదలైంది అది. నీలాగా తప్పుడు మా వ్యవహారాలు మా వాళ్ళు చేయరు. నాలుగు రోజులు ఏదో ఆవేశంలో అక్కడ చల్లా చెదురుగా జరిగి ఉండొచ్చు, కానీ ఇంత ఇంకా దాని ముందు ఇంకా జరగవు. మా నాయకుడు దానికి ఒప్పుకొని కూడా ఒప్పుకోడు. జగన్మోహన్ రెడ్డి లాగా రౌడీ కాదు మా నాయకుడు, నాయకుడు అది.
Okay, thank you.